వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన రాకపోకల కోసం హెలికాప్టర్ వాడుతూ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశాడని, ఆ హెలికాప్టర్ కోసం నిరుపేదలైనటువంటి నలభై కుటుంబాలకు చెందినటువంటి ఇళ్లను నేలమట్టం చేశారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఆయన రాకపోకలు సాగించేందుకు హెలికాప్టర్ వాడి ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశాడని, వృధా చేశాడని, ఆ హెలికాప్టర్ కోసం నలభై కుటుంబాలకు సంబంధించినటువంటి ఇళ్లను నేలమట్టం చేసి వారిని రోడ్డుకి ఈడ్చాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి అసలు ఏం జరిగింది? ఆ వార్త ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది?
అంటే పేదల పక్షపాతి, చాలా పేదల కోసమే, పేద పేద ముఖ్యమంత్రి.
అంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా పెత్తందారులకి పేదలకి జరుగుతున్నటువంటి ఒక యుద్ధం అంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో సందర్భాల్లో చెప్పారు.
పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అన్నారు కదా, అటువంటి పేదవాడు
అంటే పేద పెత్తందారా?
తొమ్మిది లక్షలు విలువ చేసే హెలిప్యాడ్కి తొమ్మిది కోట్లు ఇచ్చాడు సంతకం పెట్టి. పేద పెత్తందారు, అతి నిరుపేద పెత్తందారు.
ఓకే.
అర్థమైందా మీకు? ఆయన పాపం ఆయన కంటి ముందు పేదవాళ్ళు కనిపించకూడదు, ఎందుకంటే ఆయన గుండె చెరువైపోతుంది, భరించలేడు. అందుకని మీకు గుర్తుందా, తాడేపల్లి ఎదురుగుండా మొత్తం ఆ కట్టడాలన్నిలో అన్నీ ఖాళీ చేయించాడు. ఆయన ఇంటి ఎదురుగుండా మొత్తం ఖాళీ చేయించాడు అప్పట్లో. మొత్తం అదంతా నిర్మానుష్యంగా ఉంటుంది, ఎందుకంటే భయం ఆయనకి. ఇప్పుడు ఆయనంతా మాఫియా కదా, డ్రగ్స్ మాఫియా కదా, ఎవడెక్కడి నుంచి చంపేస్తాడో తెలియదు. కంచికే పదమూడు కోట్లు ఖర్చు పెట్టాడు కదా ఇంటికి, తొమ్మిది వందల ఇరవై ఆరు మంది సెక్యూరిటీని పెట్టుకున్నాడు కదా. అంటే పేదవాళ్లే, ఇలాంటి పేద ముఖ్యమంత్రులు అలాంటి పనులు చేయగలరు. ఇప్పుడు అటువంటి పేద ముఖ్యమంత్రి ఏం చేశాడు, హెలిప్యాడ్ ఎక్కడైతే రైల్వే కృష్ణా కెనాల్ రైల్వే దీని దగ్గర పక్కన ఈ హెలిప్యాడ్ ఉంది, అక్కడ ఓ నలభై రెండు కుటుంబాలు ఉన్నాయి పాపం. ఆ నలభై రెండు కుటుంబాలు వీళ్ళకి అడ్డొచ్చాయి.
ఎందుకు?
ఎందుకేంటి పాపం ఆయన ఎప్పుడు ఎవరు చంపేస్తారో తెలియదు కదా, పేదవాళ్ళ పక్షపాతిని పేదవాళ్లే చంపేస్తారేమో అని భయం ఆయనకి. లేదు ఈ పేదవాళ్ళని భరించలేడు ఆయన చూసి, పేదరికం భరించలేడు ఆయన. అలాగని ఆయన ఏమీ హెల్ప్ చేయలేడు, ఈయన నిరుపేద ముఖ్యమంత్రి కాబట్టి. అందుకని ఆయన మొత్తం ఆ ఇల్లు నేలమట్టం చేసేసి వాళ్ళకి వేరే చోట ప్రత్యామ్నాయం చూపించాలని ట్రై చేశాడు. చూపించాడో లేదో ఈరోజు వరకు మనకు తెలియదు. ఇది జరిగి కొన్ని సంవత్సరాలు అయింది, కానీ చూపించాడో లేదో మనకు తెలియదు. విషయం అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. పెనుమాక లేకపోతే ఇంకొక పక్కన ఇంకెక్కడో వాళ్ళకి అక్కడ బహుళంతస్తు భవనాలు ఏవో ఇద్దాం అనుకున్నాడు, లేదు స్థలాలు ఇద్దాం అనుకున్నాడు. సిఆర్డిఏ కట్టిన అవి ఉన్నాయి కదా, అందులో ఇద్దాం అనుకున్నాడు. మొత్తానికి అప్పటి కలెక్టరు శామ్యూల్ ఆనంద్ ఆయన, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ ఆవిడెవరు, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ పద్మావతి, తర్వాత అదనపు ఎస్పీ, తర్వాత సిఐ, వీళ్ళందరూ కలిసి అవన్నీ పరిశీలించి అక్కడ ఒక క్వారీ ఉందట, ఆ క్వారీని ఎలా తొలగించాలి, వీళ్ళందరినీ ఎలా పంపించాలి, ఇవన్నీ వాళ్ళు పరిశీలించారు అప్పట్లో. ఎందుకంటే ఈయన హెలికాప్టర్ వస్తే ఈయనకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఎవరికి, జగన్మోహన్ రెడ్డి గారికి. అప్పట్లో ముఖ్యమంత్రి గారికి కనుచూపు మేరలో ఎవరు కనిపించకూడదు, పరదాలే ఉండాలి, లేకపోతే ఆయన పాపం భయపడిపోతాడు, భయస్థుడు కదా, పిరికివాడు కదా, ఆయన ధైర్యంగా ఏది ఎదుర్కోలేడు. ఆయనకి పది మంది చుట్టూ ఉండాలి, యాభై ఆరు మంది సలహాదారులు, తొమ్మిది వందల ఇరవై ఆరు మంది సెక్యూరిటీ సిబ్బంది. ఆయన మామూలు మనిషి కాదు కదా. నిరుపేదలు అలాగే ఉంటారు పాపం, డబ్బులు వాళ్ళ జేబులోంచి ఖర్చు పెట్టక్కర్లా. ప్రజాధనం తొమ్మిది కోట్లు ఏంటండి అసలు, ఏంటిది ఏంటి ఎక్కడ చూసినా కోట్లు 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 ఖర్చు పెట్టాడు. మొన్న పదిహేడు వందల యాభై కోట్లు దేంట్లో తినేసాడండి, పదిహేడు వందల యాభై కోట్లు మొన్న దేంట్లో ఆయనకు వచ్చింది కదా, ముడుపులు వచ్చాయి. అదే యుఎస్ వాళ్ళు కూడా బయట పెట్టారు విద్యుత్ ఒప్పందాలు. అంటే పాప అట్లా తీసుకుని ఇలా ఖర్చు పెడతాడు అనమాట. అంటే అటు నుంచి వస్తే ఇటు నుంచి ఇట్లా ఖర్చు పెట్టుకుంటాడు తన కోసం. అది కూడా అది ఆయన ఆయన సొంతంగా పెట్టేసుకుంటాడు. ఇది తీసుకెళ్ళి ఆయన ప్రభుత్వ ధనం మాత్రం ఇలా విచ్చలవిడిగా ఖర్చు పెడతాడు. పైగా అన్నీ మీరు గమనించారు, ఒక్క శాఖలో కూడా పేమెంట్స్ జరగల ఇంతవరకు. అంటే ఈ ఐదేళ్లలో చేసిన అప్పులు అలాగే ఉన్నాయి, మనం చూసాం. ఒక్కొక్క శాఖ ఇలా ముట్టుకుంటే ఎవరికి కూడా బిల్లులు చెల్లించాల. ఆయన ఆఖరికి మొన్న లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం కూడా, పులివెందుల వెళ్తే ఈ చిన్న చిన్న కాంట్రాక్టర్స్ అందరూ వంద కోట్లు బిల్లులు చెల్లించలేదని చుట్టుముడితే పారిపోయాడు యలహంకకి. కాబట్టి అసలు ఏంటిది, ఏంటి దుర్వినియోగం? నీ నీ ఒక్కడి కోసం నీకు ఒక హెలీప్యాడ్ పెట్టుకుని ఆ హెలీప్యాడ్కి ఇంత ఖర్చు పెట్టుకుని నువ్వు, అంటే ఇప్పుడు తొమ్మిది కోట్లు అని తెలుస్తుంది, ఇంకా ఎంత ఖర్చు పెట్టాడో ఇంకా తెలియదు మనకి. ఇప్పుడున్న సమాచారం అంతవరకే, మరి ఇంకా ఎక్కువైందా ఏంటి అనేది మనకు తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుందా తెలుగుదేశం కూటమి? ఇవాళ అందరూ తిరగబడుతున్నారు, మీరు చూడండి, కోపం వస్తుంది జనాలకి. మీరు ఎవరిని ఏం చెయ్యరా, మీరు ఎవరి మీద చర్యలు తీసుకోరా, మీరు ఎవరిని అరెస్ట్ చేయరా అని అడుగుతున్నారు. అంటే ఇంకా వాళ్ళ సహనం చచ్చిపోతుందండి. ఆరు నెలలు అయిపోయింది, ఒక్కళ్ళనైనా అరెస్ట్ చేశారా ఇంతవరకు? ఇప్పుడు పేర్ని నాని తీసుకోండి, కోటి డెబ్బై రెండు లక్షలు ఎంతో డబ్బు కట్టేశాడు ఆయన. అంటే కట్టేస్తే మాఫీ అయిపోతుందా చేసిన తప్పు? ఆయన భార్య పేరు మీద కదా అంతా జరిగింది.
దాంకున్నారు ఎక్కడో, ఎక్కడికి పారిపోయారో తెలియదు. మనకు గుర్తుంది వర్మ వర్మ లాంటి వాళ్ళు, నేను ఇక్కడే ఉన్నాను మీరు పట్టుకోండి దొంగ పోలీస్ అనమాట. ఇట్లా ఎందుకని ఇలా జరుగుతోంది? తెలుగుదేశం కూటమి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఏదో సోషల్ మీడియాలో ఒక నలుగురు ఐదుగురిని అరెస్ట్ చేస్తే వాళ్ళు శుభ్రంగా రాజభోగాలు అనుభవిస్తున్నారుగా, ఎక్కడ జైల్లో పోలీసులు వాళ్ళ కొమ్ము కాస్తున్నారని తెలుస్తోందిగా. సో
అంటే నలభై మంది నిరుపేదల ఇల్లు జగన్మోహన్ రెడ్డి సర్కార్ నేల కూలిస్తే అది అప్పుడు ఎందుకు హైలైట్ అవ్వలేదు? ఈ వార్త ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? అంటే ఆలస్యంగా ఎందుకు వెలుగులోకి వచ్చింది ఇది?
మరి అప్పుడెందుకు అవుతుంది? వాళ్ళ హయాంలో జరిగినవన్నీ నిజాలు బయటకు వస్తాయా? వాడు రాస్తే వాడు ఉంటాడా? వాడిని మళ్ళీ ఏబిఎన్ లాగాను ఎవరు ఈనాడు లాగా లేకపోతే మరొక టీవీ ఫైవ్ లాగా బ్యాన్ చేస్తారు, అంతే కదా. మీరు నిజాలు రాస్తే ఆ ఛానల్ అక్కడ కనిపించదు, మీరు నిజాలు రాస్తే పత్రిక అక్కడికి రాదు. కాబట్టి ఇవాళ వాళ్ళు లేరు కాబట్టి, అంటే ఆ ప్రభుత్వం లేదు కాబట్టి అప్పటి వార్త ఇప్పుడు బయటకు వచ్చింది.
ఆ బాధితులు ఇప్పుడు బయటకు వచ్చి
బయటకు వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
కాకపోతే అది ఎంతవరకు వాళ్ళు న్యాయం జరిగిందా లేదా, వాళ్ళకి ఏం జరిగింది అనేది ఇంకా మనకు వివరంగా తెలవాల్సి ఉంది. కాబట్టి దీని మీద మాత్రం ప్రభుత్వం దృష్టి పెట్టి మళ్ళీ వాళ్ళ ఇళ్ల స్థలాలు వాళ్ళకి ఇచ్చేయాలండి. ఇళ్ళు నేలమట్టం అయిపోయి ఉంటే అదే ప్లేస్లో ప్రభుత్వం కట్టించి ఇవ్వాలి వాళ్ళకి, అంతే కదా. వాళ్ళ స్థలాలు వాళ్ళవి అవి. ఒకవేళ వాళ్ళ సొంత ఇళ్ళు అనుకోండి, ఖచ్చితంగా అది ప్రభుత్వం బాధ్యత, వాళ్ళకి కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఉంది. ఈ నలభై రెండు కుటుంబాలు తర్వాత అక్కడ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళందరినీ పంపించేశాడు కదా, మళ్ళీ ఆ ఇళ్లల్లోకి వాళ్ళని చేర్చాలి. ఈ బాధ్యత కూడా తెలుగుదేశం కూటమిదే.
ఓకే. ఏంటంటే హెలిప్యాడ్ కోసం అలాగే హెలికాప్టర్లో రాకపోకలు సాగించడం కోసమే ప్రజాధనాన్ని వృధా చేశాడు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి జగన్మోహన్ రెడ్డి అటువంటి నిరుపేదలకు సంబంధించినటువంటి కుటుంబాల నిర్మించుకున్నటువంటి ఇళ్లను నేలమట్టం చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
కరెక్టా అండి? అసలు ఎవడన్నా కరెక్ట్ అంటాడా? ఇప్పుడు ఏదో రైతుల కోసం ధర్నా అంటాడు, ముందు వీళ్ళ గురించి ధర్నా చేయమనండి. నా హయాంలో తప్పు జరిగింది, నేను ఇవాళ క్షమాపణలు చెప్తున్నాను, మీకు మళ్ళీ ఇల్లు కట్టించిస్తాను. మీరు
ఇంతకీ వాళ్ళకి అంటే నేలమట్టం చేసినటువంటి ఆ ఇళ్ల స్థలాల ప్లేస్లో కానీ లేకపోతే వేరే చోట కానీ వాళ్ళకి మళ్ళీ ఏదైనా వసతులు కల్పించారా లేదా జగన్మోహన్ రెడ్డి సర్కార్ అంటే ఏం చెప్తారు?
ఇంతవరకు తెలియలేదు మనకు, అందుకనే వాళ్ళు కల్పించలేదు కాబట్టి వార్త బయటకు వచ్చింది. కల్పిస్తే వార్త ఎందుకు బయటకు వస్తుంది?
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కల్పించలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం ధర్నా చేయాల్సింది, ముందు వీళ్ళ కోసం చేసి వీళ్ళ క్షమాపణలు చెప్పి వీళ్ళ కాంపెన్సేషన్ ఇమ్మనండి.
సో హెలికాప్టర్ కోసం తొమ్మిది లక్షలు అవసరమైతే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి ఫైనల్గా తొమ్మిది కోట్ల రూపాయలు దానికి వెచ్చించారంటారు.
ఎస్.
ఓకే ఓకే అండి, thank you so much.